Welcome to educational training for all. ఈరోజు మనం RRB గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, December 1 జరిగిన 3 షిఫ్ట్ల ఎగ్జామ్లో నుంచి current affairs, general awareness, general science bits గురించి కొన్ని బిట్స్ గురించి డిస్కషన్ చేద్దాం. నేనైతే ఏ బిట్స్ డిస్కషన్ చేసానో వాటి యొక్క టాపిక్ నుండి మీరు క్లియర్గా చదువుకోండి. ఓకే, నెక్స్ట్ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ బిట్ చూడండి. ఒక అణువు యొక్క కేంద్రకంలో 11 ప్రోటాన్లు 12 న్యూట్రాన్లు ఉంటే, అణువులో 11 ఎలక్ట్రాన్లు ఉంటే మూలకం యొక్క ద్రవ్యరాశి ఎంత అని అడుగుతున్నారు. ఎంత? 23. ద్రవ్యరాశి సంఖ్య అంటే ప్రోటాన్లు న్యూట్రాన్లు ఈక్వల్ టు ప్రోటాన్లు ప్లస్ న్యూట్రాన్లు ఈక్వల్ టు ద్రవ్యరాశి సంఖ్య. రెండో బిట్ చూడండి. ఎంట్రీ లెవెల్ జడ్జ్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు తప్పనిసరిగా కనీస చట్టపరమైన అభ్యాస అనుభవం ఎంత అని అడుగుతున్నారు. ఎంత? 3 సంవత్సరాలు. సివిల్ జడ్జ్ నియామకాలకు సాధారణంగా కనీసం 3 సంవత్సరాలు లాయర్గా అనుభవం అవసరం. భారతదేశంలో సాంకేతిక మరియు ఆర్థిక సందర్భంలో యుఎల్ఐ ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడుకున్నట్లయితే యుఎల్ఐ అంటే ఏమిటి అని అడుగుతున్నాడు. ఏమిటి? ఏకీకృత రుణ ఇంటర్ఫేస్ అంటే unified lending interface, unified lending interface అంటాం. ఇటీవల గుజరాత్ శాసనసభ ఎన్నికలు 2022లో ఏ రాజకీయ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుంది అని అడిగారు. భారతీయ జనతా పార్టీ అంటే బీజేపీ. ఐదో బిట్ చూడండి. స్థిరమైన పట్టణ రవాణాపై దృష్టి సాధించడం కొరకు నవంబర్ 7 నుండి 9వ తారీఖు వరకు గురుగ్రామ్ హర్యానాలో ఏ ప్రధాన సమావేశం జరిగింది అని అడుగుతున్నాడు. ఏ 18వ అర్బన్ మొబిలిటీ ఇండియా సమావేశం మరియు ప్రదర్శన. ఓకే, 18వ urban mobility Indian and exhibition. ఈ క్రింది వాటిలో ఏది సేంద్రియ సమ్మేళనం అని అడిగాడు. ఏది? Na2CO3, sodium carbonate. ఏడో బిట్ చూడండి. జూన్ 2025లో పరిశోధన మరియు విశ్లేషణ విభాగానికి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ తదుపరి కార్యదర్శిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు అని అడుగుతున్నారు. ఎవరు? పరాగ్ జైన్. పరాగ్ జైన్ రా, RAW రా, రీసెర్చ్ అనలైసిస్ వింగ్ కు ప్రధాన కార్యదర్శిగా నియమితులవడం జరిగింది. ఎనిమిదో బిట్ చూడండి. లోహ విద్యుత్ విశ్లేషణ శుద్ధి సమయంలో విద్యుత్ ప్రవాహాన్ని ఎలక్ట్రోలైట్ ద్వారా పంపినప్పుడు అశుద్ధ లోహం ఏ ఎలక్ట్రోడ్ నుండి కరిగిపోతుంది అని అడుగుతున్నాడు. యానోడ్ ఎలక్ట్రోడ్ నుండి కరిగిపోతుంది. 50 సెంటీమీటర్ల ఫోకల్ లెంత్ ఉన్న పుటాకార దర్పణం ముందు 30 సెంటీమీటర్ దూరంలో ఉన్న వస్తువును ఉంచితే ప్రతిబింబం దూరం ఎంత అని అడుగుతున్నాడు. ఎంత? 75 సెంటీమీటర్లు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక 2024 ప్రకారం 2024 ఆర్థిక సంవత్సరంలో భారతదేశ పట్టణ పేదరిక రేటు ఎంత అని అడిగారు. 4.09%. పారా స్విమ్మింగ్ రంగంలో 2024 జీవితకాల అర్జున అవార్డు ఎవరిని సత్కరించబడ్డారు అని అడుగుతున్నారు. పారా స్విమ్మింగ్ రంగంలో 2024 జీవితకాల అర్జున అవార్డుతో ఎవరు సత్కరించబడ్డారు అని అడుగుతున్నారు. ఎవరు? Murlikant Rajaram Petkar. Murlikant Rajaram Petkar life time Arjuna award పొందడం జరిగింది. మూడో బిట్ చూడండి. తెల్లని కాంతి గాజు ప్రిజం గుండా వెళ్ళి రంగులుగా విడిపోయే దృగ్విషయం ఏమని అంటారు అని అడుగుతున్నారు. ఏమని అంటారు? వ్యాప్తి. ఏమంటారు? వ్యాప్తి. డిస్పర్షన్ వల్ల వైట్ లైట్ ఏమవుతుందంటే స్పెక్ట్రమ్గా విడిపోతుంది. ఇక్కడ వైట్ లైట్ ఏమవుతుంది? స్పెక్ట్రమ్గా విడిపోతుంది. మే 22, 2025న చాగోస్ ద్వీప సమూహ భవిష్యత్తును పునర్వర్గీకరించే ఒప్పందంపై ఏ దేశాలు సంతకాలు చేశాయి అని అడుగుతున్నారు. ఏ దేశాలు సంతకం చేశాయి అంటే United Kingdom, Mauritius. United Kingdom, Mauritius. Chagos ద్వీపాలపై ఓనర్షిప్ విషయంలో పరిష్కరించేందుకు యూకే అండ్ మారిషియన్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. జూన్ 9, 2025న జాతీయ ఈ విధాన్ దరఖాస్తుతో ఏ కేంద్రపాలిత ప్రాంతం తన శాసనసభను ప్రారంభించింది అని అడుగుతున్నారు. ఏ కేంద్రపాలిత ప్రాంతం? పుదుచ్చేరి. పుదుచ్చేరి లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఈ విధానాన్ని ఉపయోగాన్ని ప్రారంభించింది. ఈ విధాన్ ఉపయోగాన్ని ప్రారంభించింది. యాసిడ్ బేస్తో చర్య జరిపినప్పుడు ఏ ఉత్పత్తులు ఏర్పడతాయి? యాసిడ్ బేస్తో చర్య జరిపినప్పుడు ఏ ఉత్పత్తులు ఏర్పడతాయి అని అడుగుతున్నాడు. ఏ ఉత్పత్తులు ఏర్పడతాయి? ఉప్పు మరియు నీరు. Acid plus base equal to salt plus water. Neutralization reaction జరిగింది ఇక్కడ. 2025లో భారతదేశ జీడిపి వృద్ధిని ఐఎంఎఫ్ ఎంతగా అంచనా వేసింది? ఐఎంఎఫ్ ఎంతగా అంచనా వేసింది అంటే 6.6%. సవరించిన గ్రీన్ ఇండియా మిషన్ రోడ్ మ్యాప్లో రక్షణ మరియు పునరుద్ధరణకు ప్రత్యేకంగా గుర్తించిన పర్వత శ్రేణి ఏది అని అడుగుతున్నారు. ఏమిటి? ఆరావళి శ్రేణి. ఆరావళి శ్రేణి. సెమికాన్ ఇండియా 2025లో ఆవిష్కరించబడిన మొదటి పూర్తి స్వదేశీ 32 బిట్ మైక్రోప్రాసెసర్ పేరు ఏమిటి అని అడుగుతున్నారు. ఏమిటి? విక్రమ్ 3201. విక్రమ్ 3201. భారతీయులు తొలిసారి సందర్శించిన ఆండోమ్ జంకిల్ సఫారీ రైలు ప్రారంభించడానికి ఏ రాష్ట్రం భారత రైల్వేలతో కలిసింది అని అడుగుతున్నారు. ఏ రాష్ట్రం? ఉత్తరప్రదేశ్.
భారతదేశం తన మొదటి 3 నానోమీటర్ చిప్ డిజైన్ కేంద్రాన్ని ఏ నగరాలలో ప్రారంభించింది అని అడుగుతున్నారు. ఏ నగరంలో? నోయిడా, బెంగళూరు. నోయిడా, బెంగళూరు. హైడ్రోకార్బన్ తగినంత ఆక్సిజన్తో పూర్తిగా దహనమైనప్పుడు తుది ఉత్పత్తులు ఏమిటి అని అడుగుతున్నాడు. ఏమిటి? కార్బన్ డయాక్సైడ్ మరియు నీరు. కార్బన్ డయాక్సైడ్ మరియు నీరు. భూశాస్త్ర మంత్రిత్వ శాఖ ప్రకారం నవంబర్ 2024 నుండి ఫిబ్రవరి 2025 వరకు భారతదేశంలో ఎన్ని భూకంపాలు నమోదయ్యాయి అని అడుగుతున్నారు. ఎన్ని? 159. జియో సైన్స్ మినిస్ట్రీ రికార్డుల ప్రకారం 159 ఎర్త్క్వేక్స్ నమోదయ్యాయి. పట్టణ ప్రాంతాలలో దాదాపు 8.9 మిలియన్ ఇళ్లు ఏ పథకం కింద నిర్మించబడ్డాయి అని అడుగుతున్నారు. ఏ పథకం? Urban housing mission. Urban housing mission, Pradhan Mantri Awas Yojana. Pradhan Mantri Awas Yojana. Archimedes సూత్రం ప్రకారం నీటిలో తేలియాడే శరీరంపై వచ్చే శక్తి ఏ దిశలో పనిచేస్తుంది అని అడుగుతున్నారు. ఏ దిశ? పైకి, అప్వర్డ్ దిశ. ఇటీవల దౌసా జిల్లాలో ఆహారం మరియు పాల కర్మాగారాలకు వ్యతిరేకంగా దాడి చేసిన వారిలో నాయకత్వం వహించిన రాజస్థాన్ మంత్రి ఎవరు అని అడుగుతున్నారు. ఎవరు? కిరోడి లాల్ మీనా. కిరోడి లాల్ మీనా. ఈ క్రింది వాటిలో పురుష పునరుత్పత్తి వ్యవస్థలో భాగం ఏది అని అడుగుతున్నారు. ఏమిటి? వృషణం. వృషణాలు స్ఖలనం కోసం వీర్యకణాలు మరియు టెస్టోస్టిరాన్ను ఉత్పత్తి చేస్తాయి. గుర్తుపెట్టుకోండి. ఆసియాలో మొట్టమొదటి నిలువు లిఫ్ట్ స్పాన్ రైల్వే వంతెనను ఇటీవల ఎక్కడ ప్రారంభించారు అని అడుగుతున్నారు. ఎక్కడ? తమిళనాడు. ఆసియాలోనే తొలి vertical lift span railway bridge, vertical lift span railway బ్రిడ్జ్ని తమిళనాడులో ప్రారంభించడం జరిగింది. నీటిలో హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ ద్రవ్యరాశుల నిష్పత్తి ఎంత అని అడుగుతున్నారు. ఎంత? 1:8, 1:8. నీటి మాలిక్యూలలో H2Oలో 2 గ్రాముల హైడ్రోజన్కు 16 గ్రాముల ఆక్సిజన్ ఉంటుంది. సో 1:8. జ్వలించే కుడి చేతి నియమంలో ప్రేరిత విద్యుత్ దిశను ఏ వేలుతో సూచిస్తుంది అని అడుగుతున్నాడు. Fleming right hand rule. Fleming right hand rule అది ఏ వేలుతో సూచిస్తుంది అని అడిగితే ఏ వేలు? మధ్య వేలు.
గమన దిశను బొటన వేలుతో సూచిస్తుంది. అయస్కాంత క్షేత్ర దిశను చూపుడు వేలుతో సూచిస్తుంది. గుర్తుపెట్టుకోండి, మధ్య వేలు ఇండ్యూస్డ్ కరెంట్ యొక్క దిశ. మధ్య వేలు అనేది ఇండ్యూస్డ్ కరెంట్ యొక్క దిశ. ఎండోప్లాస్మిక్ రెటిక్యులం యొక్క కఠినమైన రూపం దాని ఉపరితలంపై ఏ భాగం ఉండడం వల్ల ఏర్పడుతుంది అని అడుగుతున్నారు. ఏ భాగం? రైబోజోమ్లు. రైబోజోమ్లు ఈ ఎండోప్లాస్మిక్ రెటిక్యులంపై ఉండటం వల్ల రఫ్ అపీరెన్స్ కలిగి ఉంటుంది. రఫ్ అపీరెన్స్ కలిగి ఉంటుంది. 5 యాంపియర్ కరెంట్ ఒక 20 ఓమ్ రెసిస్టర్ ద్వారా 10 నిమిషాల పాటు ప్రవహించినప్పుడు ఉత్పత్తి అయ్యే ఉష్ణశక్తి ఎంత అని అడుగుతున్నారు. ఎంత? 3000 kilo hertz. 3000 kilo hertz. దీని యొక్క సూత్రం ఏమిటి అంటే H equal to I square RT. H equal to I square RT. I అనేది 5 యాంప్స్ రాసుకోండి, ఆర్ వచ్చి 20 ఓమ్స్, టీ వచ్చేసి 10 మినిట్స్ కదా, 10 మినిట్స్ని 600 సెకండ్స్లో రాసుకోండి. అప్పుడు ఇంటూ చేస్తే మీకు ఆన్సర్ వస్తుంది. మార్చి 1, 2025న SEBI Securities and Exchange Board of India యొక్క 11వ చైర్మన్గా బాధ్యతలు ఎవరు స్వీకరించారు అని అడుగుతున్నారు. ఎవరు? తుహిన్ కాంత్ పాండే. తుహిన్ కాంత్ పాండే. సర్క్యూట్ రేఖా చిత్రంలో జిగ్జాగ్ లైన్ దేనిని సూచిస్తుంది అని అడుగుతున్నారు. దేన్ని? Electric resistor. Electric resistor. 2025లో ఏ పారా ఒలింపిక్ అథ్లెట్ను అర్జున అవార్డుతో సత్కరించారు అని అడుగుతున్నారు. నవదీప్ సింగ్. ఎవరు? నవదీప్ సింగ్. జనవరి 2025లో ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది అని అడుగుతున్నారు. దావోస్ క్లోస్టర్. దావోస్ క్లోస్టర్. మొక్కలకు కింది వాటిలో ఏ పోషకాలు పెద్ద పరిమాణంలో అవసరం అని అడుగుతున్నారు. ఏ పోషకాలు? భాస్వరం, ఫాస్ఫరస్. భారత రిజర్వ్ బ్యాంక్ ప్రకారం ఒక మైనర్ పొదుపు బ్యాంక్ ఖాతాను తెరిచి స్వతంత్రంగా నిర్వహించడానికి కనీస వయసు ఎంత అని అడుగుతున్నారు. ఎంత? 10 సంవత్సరాలు. భారత ప్రభుత్వం ఏ తేదీని లోక్పాల్ దినోత్సవంగా ప్రకటించింది? ఏ తేదీని లోక్పాల్ దినోత్సవంగా ప్రకటించింది? జనవరి 26. అడుగుతున్నారు. 2026 సంవత్సరంలో NHL winter classic game ఎక్కడ జరుగుతుంది అంటున్నారు. NHL అంటే నేషనల్ హాకీ లీగ్. ఇది 2026లో ఎక్కడ జరుగుతుంది అని అడిగారు. మీరు ఎవరైనా RRB group D exam రాసిన వాళ్ళైతే లేదా రాస్తున్న వారైతే, రాయబోయే వారైతే దీనికి ఆన్సర్ ఏంటో మీ కింద కామెంట్లో రాయండి. ఎంతమంది కరెక్ట్గా పెడతారో చూద్దాం. ఓకే, నేను ఇప్పటివరకు చెప్పిన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.